Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే డబుల్ కా మీటా చేశానండి. నేను ఎలా చేశానో చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను. హాఫ్ లీటర్ చిక్కటి పాలు, సరిపడా నెయ్యి, ఎండు ద్రాక్ష, బాదము, జీడిపప్పు, కప్పు షుగరు, వన్ స్పూను ఇలాచీ పౌడర్ అండి. డ్రై ఫ్రూట్ అనేది మన ఇష్టం అండి, ఎన్నంటే అన్ని వేసుకోవచ్చు. ముందుగా మనము బ్రెడ్ని ఈ సైడ్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్ని మనము నాలుగు ముక్కలు వచ్చేలాగా చేసుకోవాలండి. చూడండి, ఇంత సైజులో ఉంటే సరిపోతుంది. అన్ని ముక్కలని ఇలాగే మనము కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసిన బ్రెడ్ ముక్కలని మనం ఒక ప్లేట్లో పల్చగా పెట్టి ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకోవచ్చు. అప్పుడు మనకు బ్రెడ్ అనేది తేమ అనేది పోయి డ్రైగా అవుతుంది. ముందుగా మనము పాలని వేడి చేసుకోవాలండి. ఈ పాలను చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు పైన కట్టిన అట్టునంతా పక్కకి అనుకోవాలండి. చూడండి, ఇలా మనం అన్న కొద్దీ అట్టు కడుతూనే ఉంటుంది. దాన్ని పై పైదంతా పక్కకు అనుకుంటూ ఉండాలి. పాలు కొంచెం చిక్కగా అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఈ పాలల్లో సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పలుకులను వేసుకుందాము. చూడండి, ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. వీటిని వేసి ఒక్క ఐదు నిమిషాలు మనము మళ్ళీ బాగా మరిగించుకోవాలి. బాదం పలుకులు వేసిన తర్వాత పాలు చిక్కగా అవుతాయండి. చూడండి, ఇలా చిక్కగా అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనం ఒక చిన్న కళాయి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి ముందుగా వేసుకుందాము.
నెయ్యి వేడైన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పును వేసి ఫ్రై చేసుకుందాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలో ఇంకో కొంచెం వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అంటే ఇష్టపడని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నెయ్యి వేడైపోయింది. బ్రెడ్ ముక్కలని నేను ఇందులో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, ఇలాగే అన్ని ముక్కలని మనము మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టి దాంట్లో మనం తీసుకున్న ఒక కప్పు షుగర్ని గిన్నెలో వేసుకొని ఒక అర లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగేదాకా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, షుగర్ అనేది బాగా మరుగుతుంది. ఇలా చేయికి అంటుకునేటట్టు మరిగితే సరిపోతుందండి. పాకం బాగా తీగ పాకం రానవసరం లేదు. మనం చేయితో అనుకుంటే అంటుకుంటే సరిపోతుంది. అలా వచ్చిన పాకాన్ని మనము ఈ బ్రెడ్ ముక్కల మీద కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. మనం పాకం వేసిన తర్వాత కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది మరిగేటప్పుడు కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను మరిగించి పెట్టుకున్న పాల మీగడను కూడా దీంట్లో వేసుకుంటున్నాను. తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసిన దాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు దాంట్లో పాకం అనేది బాగా పీల్చుకొని బ్రెడ్ అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే డబుల్ కా మీటా రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.